అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గూడూరు మండలం సార్, Mahabad district, Mahabad district sir మాది.
ఒక్క నిమిషం, ఒక్కరు మాట్లాడు.
మాదేమో జాగా ఏడు ఎకరాల జాగా సార్, మా తాతల ముత్తాతల నుంచి వస్తుంది. అయితే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ, అంతకుముందు టీఆర్ఎస్ పార్టీ మా దగ్గర నుంచి లాక్కుంటుంది. సాగు జాగా అది, మాది ఏడు ఎకరాల జాగా, ఐదుగురు అన్నదమ్ములు మేము. మా తాత ముత్తాతల నుంచి వచ్చిన జాగాను ఇప్పుడు శంకర్ నాయక్ చేపట్టి ఇప్పుడు లాక్కుంటున్నారు.
ఎవరు లాక్కున్నారమ్మా?
ఏకలవ్య స్కూల్ ఏ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సార్,
ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఉన్నారు.
ఎమ్మెల్యే శంకర్ నాయక్ వాళ్ళే వచ్చి ఇప్పుడు మొన్న అంటే రెండు నెలల కిందట శంకుస్థాపన చేసుకున్నారు.
దేనికి?
ఇప్పుడు భూమి మీద వచ్చి ఏకలవ్య స్కూల్ కోసం అనేసి లాక్కుంటున్నారు. అయితే మేము మా జాగాను ఎందుకు అట్లా లాక్కుంటారు, మా దగ్గర స్టే ఆర్డర్, ఇంజక్షన్ ఆర్డర్ అన్నీ తెచ్చుకున్నాము కోర్టు నుంచి, అవి ఉన్నాక కూడా ఎందుకు అట్లా వస్తున్నారంటే అసలు పేపర్లు ఏం చూడట్లేరు. లా ఈ ఈయన దగ్గర పోయినాము, కలెక్టర్ దగ్గరికి పోయినాం.
అయితే సార్ ఇది కలెక్టర్కు నాలుగైదు సార్లు మేము దరఖాస్తు కూడా పెట్టినాం సార్. పెట్టేసినా కూడా దానిపైన ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇవ్వకుండా దౌర్జన్యంగా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నాడు మమ్మల్ని అందరినీ, మా కుటుంబ సభ్యులందరినీ హౌస్ అరెస్ట్ పోలీస్ స్టేషన్ తరలించి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది సార్.
రైతు బంధు అవి పడేదా మీకు?
రైతు బంధు కాదు సార్, అది అసైన్మెంట్ ల్యాండ్. అది అసైన్మెంట్ ల్యాండ్ అది మేము ఎస్టీలో, అది గూడూరు గూడూరు మండలం అనేది ఏజెన్సీ ప్రాంతం. అయితే గిరిజనేతరుల భూములు తీసుకోవాలి వాస్తవంగా, కానీ గిరిజనుల భూములే గిరిజన మంత్రి, గిరిజన ఎమ్మెల్యేనే కావాలని గత ప్రభుత్వం మా దగ్గర నుంచి తీసుకున్నారు సార్. మాకు ఎక్కడ కూడా భూములు లేవు అని తహసీల్దార్ కూడా అఫిడవిట్ కూడా సమర్పించినాం. అయినా కానీ మా పైన కక్ష సాధింపుతోటి మాకు ఎవరు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని పోలీసు పోలీసు స్టేషన్ చుట్టూ లేడీస్ నన్ను చూడకుండా అర్ధరాత్రి వరకు ఉంచి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మా భూమిని లాక్కోవడానికి ప్రయత్నించారు సార్. అయితే ఇది హైకోర్టులో కూడా ఉన్నది. ఫస్ట్ స్టే ఇచ్చినాం. స్టే తర్వాత వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా కేసు అయినా కానీ అధికారులు రాజకీయ నాయకుల ఒత్తిడితోటి మా లా మా భూమి మీదకి వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది సార్.
ఇప్పుడు మొత్తానికి ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి
ఇది సార్
ఏడు
నడుస్తుంది ఇష్యూ?
ఇష్యూ. ఇది త్రీ ఇయర్స్ నుంచి నడుస్తుంది సార్.
త్రీ ఇయర్స్
మరి మీ ఎమ్మె గిరిజన ఎమ్మెల్యేనే కదా ఆడ ఉన్నది,
గిరిజన ఎమ్మెల్యేనే మేము నాలుగు సార్లు కలిసినాం, పది ఒక ఐదు ఆరు సార్లు కలిసినాం.
ఎమ్మెల్యేనే వస్తుండు
ఆడికి వచ్చి మాట్లాడతా పో అని చెప్పుడే, కానీ రాడు, ఏం చేయడు. మంత్రి గారిని ఒక మూడు సార్లు కలిసినాం. మంత్రి గారిని కలిస్తే ఎమ్మెల్యేని అడగ అడగమని చెప్పుడు, ఎమ్మెల్యేని నేను అక్కడికి వచ్చి మాట్లాడతానని చెప్పుడు. ఇట్లా మమ్మల్ని భయప్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇచ్చినాం సార్.
ఇచ్చిరా లోపల దరఖాస్తు ఇచ్చిరా? ఏమని చెప్పారు? మెసేజ్ వస్తుందని చెప్పారు. ఇంకేమన్నా?
మెసేజ్ వస్తుందని చెప్పి.